Hello everyone, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పూలు చూపిస్తున్నాను కదా, సో ఇవాళ వీడియో వచ్చి పూల హార్వెస్ట్ అండి. అండ్ రెండే అంటే రెండే ఉన్నాయండి నా గార్డెన్లో గులాబీ మొక్కలు అయితేనే. ఒకటైతే గోల్డ్ స్పాట్ కలరు, ఈ ఇప్పుడు నేను చూపించేది అయితే వైట్ పింక్ కలర్ షేడ్లో వచ్చి ఉంటుంది అనమాట. ఇవైతే బాగానే ఉన్నాయండి, చూస్తున్నారు కదా, నిండుగా ఉన్నాయన్నమాట మొగ్గలు. ఒక దాని తర్వాత ఒకటి పోస్తూనే ఉంటాయి. అంటే గులాబీలు ఎప్పుడూ ఉచ్చుకుంటానే ఉంటాయండి. పూజ దగ్గరికి అయితే నాకు కరెక్ట్గా భలే వస్తాయి అన్నమాట. వీక్లీ ఒక టూ అన్నా కోస్తానండి. పర్లేదు, నేను ఇచ్చిన కంటైనర్స్ కూడా చాలా బాగానే ఉన్నాయి, బలంగా అనిపించి ఇవి కూడా బాగానే పూస్తాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ శంఖం పువ్వుల ప్లాంట్ అయితే నేను మా గార్డెన్లో వేయలేదు. అసలు అది ఎలా వచ్చిందో సీడ్ నాకు తెలియదు, తనంతట తనే వచ్చిందండి. ఆ ప్లాంట్స్ నాకు ఇంచుమించు మూడు ప్లాంట్స్ ఉన్నాయండి నాకు మా గార్డెన్లో, నేను వేయకపోయినా వచ్చినవి. ఇందులో వైట్ శంఖం పూలు అనమాట. ఇంక ఈ బ్లూ కలరు శంఖం పూలు అయితే నేను వేసిందే, అది చాలా బాగా పోస్తుందండి పూలు. చాలాసార్లు వీడియో కూడా నేను పెట్టాను. శంఖం పూలు ఇంక విచ్చుకుంటూ మొదలుపెట్టిందంటే ఆకులు తక్కువ పూలు ఎక్కువ అన్నట్లుగా పోస్తాయి అనమాట. చాలా బాగా పోస్తున్నాయి. ఇంక ఇది కాపు అయిపోవచ్చింది, మళ్ళీ ఇంకొక ఒక టూ మంత్స్ అట్లా రెస్ట్ తీసుకుంటుంది. కాయలు వచ్చినాయి చూసారు కదా, రెస్ట్ తీసుకుంటుంది. ఆ రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ పోస్తుందండి. ఎంత బాగా పోసినాయో చూసారా. నేను మొత్తం పూలన్నీ కూడా కోసి చూపిస్తాను. లాస్ట్ ఒక టూ డేస్ బ్యాక్ అయితే ఇంకా ఎక్కువ పూలు వచ్చినాయి. అలాగే ఇది ఒక కల్వేర్ ప్లాంట్ అండి, ఇది కూడా బాగానే పోస్తాయి అన్నమాట పూలు. ఇది కూడా రెస్ట్ తీసుకుంటుందండి. ఇంతకుముందు బాగా నిండుగా పూలు ఉన్నాయి, మీకు చూపించాను కదా, ఆ పూలు పూచేసాయి అన్నమాట. ఇంకా మొగ్గలు కూడా ఏం లేవు పెద్దగా, ఇంకా అక్కడో రెండు అక్కడో రెండు అట్లా పోస్తున్నాయి అన్నమాట. అండ్ అలాగే అల్మండ ఫ్లవర్ ప్లాంట్ గురించి కూడా మీకు ఇంతకుముందు వీడియో చూసాను, వీడియో చాలా బాగా వెళ్ళిందనమాట. అండ్ ఆ ప్లాంట్ అండి ఇది వచ్చి, ఇది కూడా చాలా చక్కగా పోస్తుంది. అంటే నేను గార్డెన్లో పూలు పెంచుతున్నాను, ఎంత గార్డెన్ మెయింటైన్ చేసుకుంటున్నాను అంటే ఒక విషయం ఉందండి ఇక్కడ మీకు చెప్పాలంటే. నాకు ఎటువంటి ఆలోచన లేకుండా నేను ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే నాకు చాలా వరకు నాకు శాంతతని ఇచ్చినాయి అంటే కనుక నాకు మా పెట్స్ అలాగే మా గార్డెన్ అండి. ఇంట్లో ఏవో మనం భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా ఉన్నా మిగతా వాళ్ళు సరిగ్గా ఉండరు కదండి. అత్తగారు వలనో, ఆడపడుచు వలనో, మామగారు వలనో ఏదో రకంగా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఆడవాళ్ళం బయటికి ఎక్కడికి వెళ్తామండి? ఎక్కడికి వెళ్ళము, ఇంట్లోనే ఉంటాము. ఇంట్లో ఉంటే మనకి అంటూ మన బాధలు ఎలా పోతాయి చెప్పండి? ఎంత పని చేసుకున్నా ఆలోచనలోనే ఉంటాము. సో అలాంటి ఆలోచనల నుంచి నేను బయటికి రావాలని గార్డెన్ అయితే నేను పెంచుకున్నాను అనమాట. సో నాకు ఒక్కటండి, గార్డెన్లోకి వచ్చి నేను ఎప్పుడైతే మొక్కలకు పూచిన పువ్వులు కానీ కాయలు కానీ నేను చూసేసరికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇవి ఇవి చక్కగా మనకేసి చూసి చక్కగా విరబూసి మనకి మన వైపు చూసి నవ్వుతున్నాయా, అంత ప్రశాంతంగా నవ్వుతున్నాయి కదా అన్నంత హ్యాపీగా ఉంటుందన్నమాట.
అందుకే నేను గార్డెన్‌లో ఎక్కువగా స్పెండ్ చేస్తానండి. పువ్వులు చూసారు కదండీ ఎంత చక్కగా విచ్చుకున్నాయో. ఒకటి పూచినా చాలండి, అది ఎంతో ప్రశాంతంగా మనతో మాట్లాడుతుందా అన్నంత హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. పువ్వులు కోస్తూ కూడా నేను చక్కగా మనసు నిండా హ్యాపీతో నేను చాలా బాగా తిరుగుతూ ఉంటానండి గార్డెన్ అంతా కూడా. అందులోనూ నేను పెంచుకుంటూ ఉంటే ఒక ఎత్తు, నేను పెంచుకునేది ఒక ఎత్తు అయితే ఈ పువ్వులు పూయటం కూడా ఒక ఎత్తు అండి. అసలు ఎంత బాగా పూస్తాయో నా గార్డెన్‌లో పూలు అంటే నేను వాటితో లీనమైపోయానండి. మొత్తం గార్డెన్‌లో నేనైతే లీనమైపోయానమాట. ఆ పువ్వులు నా బిడ్డలు అన్నట్లుగా అయిపోయిందనమాట. ప్లేట్ నిండా పూలు కోసుకుంటాను, తర్వాత పూజ చేసుకుంటాను. ఎంత తృప్తిగా ఉంటుంది అనుకుంటున్నారు, చాలా తృప్తిగా ఉంటుందండి. ఇలా గార్డెన్‌లో వచ్చిన పువ్వులు, అవి కూడా మన చేతులతో పెంచుకున్న పువ్వులతో దేవుడికి పూజ చేసుకున్న, అర్చన చేసుకున్న, స్వామివారికి సమర్పించుకున్న. మీకు ఇంకొక విషయం చెప్పనా, వీధిలో ఎవరైనా పువ్వులు కావాలని అడిగితే నేను మా మేడ మీద ఉన్న గార్డెన్ నుంచి పువ్వులు తుంచి కూడా ఇస్తానండి. అంత హ్యాపీ అనమాట నాకు ఈ గార్డెన్ వల్ల. ఈ పూల మొక్కలు కాసిన పూలు కోస్తూ నేను చక్కగా ఎంత హ్యాపీగా ఉంటాననేది నా మాటల్లో మీరు అర్థం చేసుకోవచ్చు. సో అలా నా ప్రశాంతతను అనేది నేను తెచ్చుకున్నానండి. సో మీరు కూడా ఒక ప్లాంట్ అన్నది పెంచుకోండి, మీరు దానివల్ల ఎంత హ్యాపీ ఫీల్ అవుతారనేది మీకు అర్థమైపోతుంది. అండ్ మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ పువ్వులు మన మాటలు ఇవన్నీ వింటాయండి, మన బాధనంతా పంచుకుంటాయండి, స్వచ్ఛమైన ప్రేమను మనకు అందిస్తాయి. మనం చెబుతున్న ప్రతి మాట కూడా మొక్క వింటుందండి. మొక్కకి ప్రాణం ఉంటుంది అని అంటారు కదా, నిజంగా ప్రాణం ఉంటుంది. మన మాటలు వాటికి అర్థమవుతాయి, మనం ఏమన్నా సరే అవి అర్థం చేసుకుంటాయండి. సో ఇదన్నమాట నా గార్డెన్లో నేను పూలు కోస్తున్నవన్నీ మీకు చూపించాను. వీడియో ఎలా అనిపించిందండి? అసలు మీకు ఎంతో కొంత యూజ్ అవుద్ది, ఎందుకంటే ప్రశాంతత లేకుండా చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా నేను ఉంటున్నాను, నేను ఇంతకన్నా ఎక్కువగానే అనుభవించా. ముందు ముందు వీడియోస్లో నేను అన్నీ చెప్తా, ఇంకా నాకు టైం ఉంది చెప్తా ఉంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కొంచెం నేను కూడా తేరుకోవాలి కదా. కానీ ఇప్పుడు ఇలా మీతో మాట్లాడుతున్న పద్మావతి అంటే ఒకప్పటి పద్మావతికి ఇప్పటికీ చాలా తేడా ఉందండి. సో ఈ గార్డెన్ పెంచుకోవడం వల్ల నేనైతే చాలా ప్రశాంతంగా ఉంటాను. నా మొహంలో ఒక గ్లో ఉంటుందండి గార్డెన్లోకి వచ్చేసరికి. అది నాకు నేనే చెప్పుకుంటున్నాను అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి ఎంత హ్యాపీగా ఉంది పద్మావతి అంటే ఓన్లీ ఫర్ my gardening అండి. చూస్తున్నారు కదా, ప్లేట్ నిండా వచ్చేయండి. ఈ పూలతో చక్కగా స్వామివారికి పూజ అయితే చేసేసుకుంటాను నేను. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా కనుక please subscribe my channel. Bye అండి.